హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే మా అక్క వాళ్ళ పాప మ్యారేజ్ అండి. యాక్చువల్లీ మ్యారేజ్కి ముందు జరిగే సంగీత్ మెహందీ ఈవెంట్స్ కోసం అయితే మేము రిసార్ట్స్కి వచ్చాము. ఇదైతే నున్నలో సామ్రాజ్యం రిసార్ట్స్ అంట. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. రిసార్ట్స్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా అరేంజ్ చేశారు అన్నీ ఎక్కడికక్కడ. ఇక్కడైతే మొత్తం మేము అదంతా తిరిగి చూసాము. చాలా ప్లెజెంట్గా చిన్న ఫంక్షన్లకి పార్టీలకి అవి అన్నీ సౌకర్యాలతో చాలా బాగుంది రిసార్ట్స్ అయితే. ఇంకా ఇక్కడైతే సంగీత్ కోసం అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. డెకరేషన్ అవి మొత్తం డెకరేట్ చేస్తున్నారు. ఆ పనుల్లో బిజీగా ఉన్నారు. మేము జస్ట్ ఒక లుక్ వేసాము. అవన్నీ చూస్తూ అలా తిరిగి ఇంకా మెహందీ ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే మెహందీ ఫంక్షన్ వేరే పక్క రూమ్లో చేశారు అది అరేంజ్మెంట్స్ అన్నీ. ఇంకా ఇదైతే ఓపెన్ ఏరియాలో చేశారు. ఇంకా అట్లా చూసుకుంటూ మేమైతే కాసేపు బయట అంతా చూసి కాసేపు స్పెండ్ చేసాము టైం అయితే. అంటే కొంచెం ఫంక్షన్కి ఇంకా టైం ఉంది. సో ఆ టైంలో కాస్త బయట అదంతా చూస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడైతే మామిడి చెట్లు అదంతా చాలా బాగుంది. బయట ప్లెజెంట్గా ఉంది. అంటే ఈవినింగ్ టైం కదా, చక్కగా మంచాలు ఇట్లా కూర్చోడానికి సెట్టింగ్ కానీ చూడటానికి కలర్ఫుల్గా ఇలా ఉన్నాయి. ఇక్కడ సిట్టింగ్ అయితే కాసేపు మేము ఇక్కడ కూర్చొని మళ్ళీ అదంతా చూసాము. ఇంకా డస్ట్ అవ్వకుండా అలా కవర్స్తో ప్యాక్ చేశారు మంచాలను అయితే. ఇంక ఇక్కడైతే లోపల మెహందీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా చాలా కలర్ఫుల్గా ఉంది లోపలైతే డెకరేషన్ అలా అరేంజ్ చేశారు. ఇంకా అక్కడే చిన్న వాటర్ ఫాల్ ఉంది పక్కనే. ఇంకా ఒక పక్కన మెహందీ స్టార్ట్ చేసేసారు. ఓ పక్కనేమో ఇట్లా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇట్లా ఫొటోస్ కొన్ని వీడియోస్ కోసం కాస్త ఈ పనుల్లో బిజీగా ఉన్నారు. ఇంకా ఇలా మెహందీ ఫంక్షన్, సంగీత్ ఫంక్షన్ అని ఇలా స్పెషల్గా అరేంజ్ చేయటం, రిసార్ట్స్లో అరేంజ్ చేయటం, ఇంత బాగా అరేంజ్ చేయటం ఇదే ఫస్ట్ టైం నేనైతే చూడటం. నేను ఇంతవరకు ఎవరి ఈవెంట్కి వెళ్ళలేదు. సో అన్నీ ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. చాలా చక్కగా పెళ్లి కూతురుకైతే మెహందీ చాలా చక్కగా పెట్టారు. ఇంకా ఒక పక్కన ఒక 4 మెంబర్స్ మెహందీ పెట్టడానికి వచ్చారు. ఇంకా వాళ్ళు ఎవరికి వాళ్ళు పెడుతూ ఉన్నారు. అందరికీ చాలా వరకు వచ్చిన వాళ్ళందరికీ పెట్టేశారు. ఇంకా మెయిన్ మెయిన్ వాళ్ళైతే హెవీగా ముందు పెట్టుకున్నారు. ఇంకా అలా చూస్తూ ఇంకా మొత్తం అందరూ ఎలా పెట్టించుకుంటున్నారు ఏంటి అని ఇదంతా చూస్తూ కాసేపు అక్కడైతే స్పెండ్ చేసాము టైం అయితే.